మంచి మాటలు. ఒకటి పసిబిడ్డ నింపవలసిన కలశం కాదు, వెలిగించవలసిన నిప్పు. ఆపదలను ఎదుర్కోకుండా నిజంకు ఎప్పుడూ విజయం లభించలేదు. వంతెనలను కాకుండా గోడలను కట్టుకునేందువల్ల ఒంటరితనానికి ప్రజలు లోనవుతున్నారు. సూర్యకాంతి వైపు మీ ముఖాన్ని పెట్టుకోండి, నీడలు మీ వెనుక ప్రక్కపడతాయి. నిస్వార్థతా భావమే శాంతికి బలమైన పునాది. నిజమైన స్నేహం బంగారం లాంటిది. పాతదైనంత మాత్రనా దాని విలువ తరగదు. మనలో ప్రశాంతతను మనం కనుగొనలేనప్పుడు దానికోసం బయట వెదకడం దండగా. చరిత్ర చదవడం కాదు, చరిత్ర సృష్టించాలి. ఆనందమయ జీవితం మానసిక ప్రశాంతతపై ఆధారపడి ఉంటుంది. సులభంగా తయారయ్యే ముందు అన్ని విషయాలు కష్టంగా ఉంటాయి. మీరు చేయలేనిదాన్ని మీరు చేయగలిగిన దానితో జోక్యం చేసుకోవడానికి అనుమతించకండి. వయసు మళ్లిన వారివి వెనుకటి కాలపు గాథలు, వయసులో ఉన్న వారివి ముందున్న స్వప్నాలు. నీకై నీవు మంచిగా ఉండటం ఎంతమాత్రం ప్రయోజనం లేనిది. ప్రశంసం అద్భుతాలను సాధిస్తుంది. సజ్జనులతో మైత్రి చిరకాలం నిలిచి ఉంటుంది. యాస్టరిస్క్ భయం మనిషిని గుడ్డివాడిని చేసి అతడిని నిరాశతో కూడినవాడిగా తయారుచేస్తుంది. నీ తప్పును ఒప్పుకోవడం వలన నిన్నటికంటే నేడు నీవు వివేకవంతుడవని తెలుస్తుంది. ప్రేమ కలిగిన వ్యక్తి దేవునికి సన్నిహితుడు, ఎందుకంటే దేవుడే ప్రేమ. కష్టాలను జయించడానికి నిస్పృహ కంటే చిరునవ్వు చాలా బలవంతమైనది. ఒక మనిషి దిగజారినా, అభివృద్ధి చెందినా అది అతని స్వయంకృతమే.